జై క్రాంతి, జై క్రాంతి.
జై జ్యోతి, మాలి సంఘం ఐక్యత, మాలి సంఘం ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఈ రోజు కాగజ్నగర్ మండలంలోని కోస్ని గ్రామంలో సావిత్రిబాయి పూలే యొక్క నూట తొంభై నాలుగవ జయంతిని ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఈ గ్రామ పటేల్తో పాటు గ్రామ సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు, మహిళా సోదరిమణులు, గ్రామ పెద్దలు, గ్రామ యువకులు ప్రతి ఒక్కరు మరి సహకరించిన ప్రతి ఒక్కరికి నా పేరు పేరు నా పాద వందనాలు. మరి ఈ రోజు మాలి కులస్తులు ఆర్థికంగా, సామాజికంగా, విద్యా ఉద్యోగ పరంగా ప్రభుత్వ ప్రైవేటు రంగాల లోపల మరి చాలా వెనుకబడి ఉన్నాం. దాని కొరకు మనం గత నలభై సంవత్సరాల నుండి మాలి కులస్తులకు ఎస్టీ హోదా కావాలని చెప్పేసి మరి ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎన్నో ప్రభుత్వాలు వచ్చిపోయినా కానీ ఇప్పటి వరకు మరి ఏ ప్రభుత్వం కూడా మనకు ఎస్టీ హోదా ఇవ్వలేదు. దాని కొరకు భవిష్యత్తు లోపల కూడా మనం మళ్ళీ పోరాటం చేసి మనం ఎస్టీ హోదా సాధించుకోవాల్సిన అవసరం ఉన్నది. దాని కొరకు మనం అందరం మాలి కులస్తులు అందరం గ్రామం లోపల చిన్న చిన్న అందరం ఐకమత్యంగా ఉండాలి. అదేవిధంగా రాబోయే ఎన్నికల్లో మాలి కులస్తులు అయితే మీరు బలపరుస్తారో ఆ మాలి సర్పంచ్ చేసి ఆయన ద్వారా మన పనులను దాని ద్వారా అన్ని ఆర్థికంగా సామాజికంగా ఎదగాలి. అదేవిధంగా ప్రభుత్వ ప్రైవేటు ఫలాలు ఏవైతున్నాయో.